Welcome to Telugubhoomi news channel. నేను సుమలత. జన్మదినోత్సవాలకు, వివాహ వార్షికోత్సవాల సందర్భంగా అన్నార్తులకు అన్నదానం. My Vemulawada charitable trust దాతల సహకారంతో ట్రస్ట్ ఆధ్వర్యంలో 1093 రోజులుగా నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమంలో భాగంగా బుధవారం రోజున లక్ష్మీ గణపతి కాంప్లెక్స్ ముందు రాజన్న భీమేశ్వర ఆలయం వద్ద ఉన్న పేదలకు, అన్నార్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, పేదలకు, అన్నార్తులకు, యాచకులకు ప్రతిరోజు నిర్వహించే అన్నదాన కార్యక్రమానికి విరాళాలు అందించే దాతలు trust Google Pay, PhonePe number ద్వారా అందిస్తే వారి కుటుంబ సభ్యుల పేర అన్నదానం చేయడం జరుగుతుందని, నేటి అన్నదాతలుగా బింగి లక్ష్మీ మహేష్, మున్సిపల్ వైస్ చైర్మన్ దంపతులు, బుర్ర శ్రీనివాస్ గౌడ్ కుటుంబ సభ్యులు, మల్లన్నపేట సర్పంచ్ భీమ సుజాత సంతోష్ దంపతులు, చందుర్తి వాస్తవ్యులు మేడిశెట్టి నిర్మల జగన్ దంపతులు, శాశ్వత దాతలుగా జువ్వాడి స్నేహలత వెంకటేశ్వరరావు దంపతులు, ప్రతాప స్వప్న సంపత్ దంపతులు, నగుబొత్తు రవీందర్ జ్యోతి దంపతులు, గణాచారి మఠం శైలజ సాంబశివరావు దంపతులు, దేవరాజు ఉమా బాలచందర్ రాజు దంపతులు ఉన్నారని ట్రస్టు నిర్వాహకులు తెలిపారు. నేటి అన్నదాన కార్యక్రమంలో ట్రస్టు సభ్యులు ప్రతాప నటరాజు, పిన్నింటి హనుమన్లు, సగ్గు రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
ఏ అంజని.
కొంచెం ముగ్గురు గీద్దామని వాడు.
ఇది
ఏమన్నా అన్నాడు నువ్వు?
కెమెరా ఫోటో ఇది.
వద్దానా?
ఇది ఉండాలి కదా. అవును సార్.
అన్న ఆగే, ఫోటో తీస్తాను, తీద్దామన్నా.
వీడియో స్టార్ట్
మంది వెనుక బాగుంది. నిలబడరా, ఒక్క నిమిషం ఆగు బాబు, ఆగు బాబు, ఆగు.
ఉండండి, ఇచ్చేయండి ఇచ్చేయండి. వేయండి వేయండి, ఏం కాదు, ఇయ్యండి, అట్లే ఇయ్యండి, ఏం కాదు. ఇయ్యండి ఇయ్యండి.
తీస్తా ఆగే.
తీస్తున్నా తీస్తున్నా, అట్లద్దు, ఇయ్యండి. ఇచ్చేద్దాం ఇక. ఇది వీడియో సేమ్ అట్లే తీసుకుంటే.
ఇది వత్త ఫోటో అప్పుడు, వత్త వీడియో అప్పుడు అట్లా ఆడుతుంది అది.
అంతే.
ఇట్లా ఇస్తాం, ఇస్తా ఇస్తా ఇస్తా. పో నువ్వు చెప్తాను ఫోటో దిగా. బాబు చూడు బిడ్డ. ఓకే
ఇస్తలేరు.
ఇత్తడమ్మా, నేను ఉన్నా కదా.
ఆయనకున్న వాళ్ళకి ఇస్తాను, నాకు ఇస్తలే కదా.
ఇత్తడు అయ్యో ఆగా పట్టుకో. ఇటు చూడు, ఇటు చూడు నాటన.
ఆయనకున్న వాళ్ళకి ఇస్తాను, వెనకాల్సిన వాళ్ళకి ఇస్తాను, ముంగడున్న వాళ్ళు పోని గంగల పోని
ఓకే అందరికీ అత్త ఆగరాదమ్మా.
అందరికీ వాళ్ళకి సార్ మూడు ఇస్తాను, సార్ మూడు
ఇటు ఈ అమ్మకటి అన్న
అందరికి చూడ.
ఇట్రా పో నువ్వు అక్కడ ఉండే.
అందరికీ ఇంకేం అందరికీ ఇంకేవు ఎవరు ఎక్కువ అంటే లేకుంటే పో అంటారు.
భలే ఉన్నది
ప్యాకెట్ తీసుకుంటావా ఊరుతావా?
ముంగట ఉన్న వాళ్ళే పో, ఆ వృద్ధాశ్రమం వాళ్ళకే ఇస్తాను.
అంత ఇచ్చిన వాళ్ళకి ఇస్తారు మరి. నువ్వు ఉంటే ఎవరు ఇస్తారు నీకు? ఇచ్చి మరి.
నువ్వు అట్టే నిలుచుంటే వస్తుందా నీ దగ్గర?
అమ్మా. సమాజం అంతా మేమైనా అంతే. నువ్వు పోదు ముందుకు ఉంది ఇద్దరా పో.
వచ్చి తీసుకొని పోవాలి కానీ ఊరుతావా? ఏమంటే రమ్మన్నా కూడా వస్తలేవు.
ఆయన ఏం చేస్తారా అయ్యగారు ఏమంటావు?